నాకు ప్రియులైన నాకు ప్రియులు గనక నేను మీతో చెప్తున్నాను ఈ వాస్తవాలని. ఎప్పటికైనా అబద్ధాల నుండి బయటకు వచ్చేయండి. మరి అందరూ మారిపోండి. మీ బోధకుడిని కూడా మారిపోమనండి, మీరు కూడా మారండి. దీనికి ఒక మంచి ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు చెప్తాను. సంఘానికి వచ్చిన వారిని స్వస్థతలు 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 తీసుకురండి తీసుకురండి స్వస్థత ప్రార్థనలు చేయబడును అంటున్నారే. దేశమంతా కరోనా వ్యాధితో శవాలుగా మారిపోతున్నారే. స్వస్థతలు చేసే స్వస్థత భక్తులారా, మీరు ఎలా నిద్రపోతున్నారా? మీరు మీకు ఆ పవర్ లేదా? అంటే మీ దగ్గరకు వచ్చిన అమాయకులైన వాళ్ళని మోసం చేస్తారా స్వస్థత చేస్తామని? ఒకడు కాలు ఎత్తుతాడు, ఒకడు చెయ్యి ఎత్తుతాడు, ఒకడు నీళ్లు జల్లుతాడు, ఒకడు రుమాలు ఇస్తాడు, ఒకడు ఆ శవం పెట్టి పంపిస్తాడు మీకు. అంటే ఇలాంటివి చేస్తారు. నిజంగా మీకు స్వస్థత వరాలుంటే భారతదేశంలో స్వస్థత భక్తుడు, ప్రపంచ దేశాల్లో స్వస్థత దొంగ భక్తులు ఎవరైనా ఉంటే కరోనా వ్యాధితో బాధపడుతున్న వ్యాధిగ్రస్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ ఒక ప్రార్థన చేసి ఇంటికి పంపించేయండి. స్వస్థత బోధకుల్లారా, మీ సంఘాలకు రోగులను పిలిపించుకొని ప్రార్థనలు చేసి బాగు చేస్తామని చెప్పుకొని, ఉపవాసాలుండి ప్రార్థనలు చేసి నీ రోగాన్ని తీసేస్తామని చెప్పుకుని వారులారా, మీరు నిజంగా నటించేవాళ్ళు కాకపోతే, నిజంగా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఆ స్వస్థత వరం ఇవ్వగలిగితే, ఇస్తే ఉందని నువ్వు నమ్మితే ఇప్పుడు వెళ్ళి నువ్వు చెయ్యాలి. రాష్ట్రం రాష్ట్రం అంతా మారిపోద్ది. నీ దగ్గర లేదు, నాకు తెలుసు అది. మోసం చేయకండి.